Welcome to P V R News. Corporate శక్తులకు కొమ్ము కాస్తూ కార్మికులకు నష్టం చేకూర్చేలా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిందని, వెంటనే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మాచర్లలో ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మాచర్ల ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాస్ రెడ్డి, సిపిఎం నాయకులు బండ్ల మహేష్, ఎంసీపీఐ నాయకులు అబ్రహం లింకన్, ఎంసీపీఐయు నాయకులు మాచవరపు నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఉంది కదా సార్, అది పది నుంచి పన్నెండు గంటలకు ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా పది గంటలు పని చేయాలంటుండు. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం పన్నెండు గంటలు అంటుంది. ఒకప్పుడు పద్నాలుగు లాటిన్ అమెరికా లాంటి దేశాల్లో ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఎనిమిది గంటలు సాధించుకున్నారు నలభై నాలుగు కార్మిక చట్టాలు, అందులోంచి ఇరవై తొమ్మిది రద్దు చేశారు. ఆ పని గంటలు ఎనిమిది గంటలు ఉండేటట్టుగా మీ ద్వారా ప్రభుత్వానికి
అలాగే తప్పకుండా కలెక్టర్ గారి ద్వారా పంపిద్దాం. ఇది ఫోన్ నెంబర్ రాయలేదు దీని మీద, ఒకళ్ళు ఎవరిదైనా ఫోన్ నెంబర్ రాయాలి.
కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా ప్రవేశపెట్టింది. దీనివల్ల కార్మికుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతూ ఉంది. కార్మికులకు పని గంటలు పెరుగుతూ ఉంది. ఒకప్పుడు లాటిన్ అమెరికా లాంటి దేశాలు పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు శ్రమను దోసుకునే పరిస్థితుల్లో కార్మికులు ఈ వెట్టి చాకిరి మేము చేయలేము అని అని చెప్పి ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని పిలుపునిస్తే అమెరికా పట్టణంలోని చికాగో గ్రామంలో కొన్ని వేల మంది రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే ఆ దృష్ట పరి పరిపాలన చేసే ప్రభుత్వాలు వారిపై కాల్పులు జరిపితే ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. నెత్తురు కారుతా ఉంది. ఒక కార్మికుడు తన తెల్లటి చొక్కాను కారుతున్న నెత్తురులో ముంచి పైకెత్తి ఈ ఎర్ర జెండా ఈ రోజుల మించి మాకు అండ, ఈ ఎర్ర జెండా నీడను మేము పోరాడతాము అని అని చెప్పి పోరాటం సాగించి రోజుకి పదహారు గంటలు మేము పనిచేయలేము, ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తాము, ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకుంటాము, మరో ఎనిమిది గంటలు నిద్రపోతాము అని అని చెప్పి ఎనిమిది గంటల పని దినాన్ని ఆ రోజు ఆ కార్మికులు శ్రామికులు సాధించుకుంటే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, కేంద్ర గవర్నమెంటు బడా పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ శక్తులకు ఈ కార్మికుల శ్రమను దోచిపెట్టడానికి నారాజు సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాల్లోంచి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా పెట్టారు. దీనివల్ల మున్సిపాలిటీ వారు కానీ వేరే కార్మికులు శ్రామికులు శ్రమ దోసుకోవడానికి పెద్ద ప్రయత్నం జరుగుతూ ఉంది. కరోనా టైంలో ఈ మున్సిపాలిటీ కార్మికులు శ్రామికులు భార్య భర్తలు కూడా ఒకే ఇంట్లో ఒకే గదిలోకి రావడానికి భయపడుతున్న రోజుల్లో ఈ ముఠా వర్కర్స్ రోడ్లు ఊడిచి చెత్తని ఎత్తేసి తమ ప్రాణాలను ప్రాణంగా పెట్టి అంత చాకిరీ చేస్తే నరేంద్ర మోడీ గారు కార్మికుల శ్రామికుల శ్రమను వెలకట్టలేంది, వాళ్ళ పాదాలు కడిగి నెత్తి నీళ్లు చల్లుకుంటానని చెప్పి ఆ రోజుకి ఆ పాదాలు కడిగి నెత్తి నీళ్లు చల్లుకొని ఈరోజు అదే కార్మికులు పొట్టగొట్టడానికి పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేస్తా ఉన్నారు. వీళ్ళతో పోవటం లేదు. ఇది సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళకు కూడా కొన్ని కంపెనీలు ఇప్పటికే పది గంటల పని దినాన్ని అమలు చేయమన్నాయి. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పది గంటల పని దినం చేయాలని చెప్తా ఉన్నాడు. కొన్ని ఫ్యాక్టరీల్లో పన్నెండు గంటలు చేపిస్తా ఉన్నారు సంస్థల్లో. అందుకని ప్రతి ఒక్కరూ కార్మికులు, శ్రామికులు, ఉద్యోగస్తులు, అన్ని శాఖల ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు మా ధర్నాలకి, మా రాస్తారోకలకి, మా మానవహారాలకి మద్దతు ఇచ్చి నెక్స్ట్ నుంచి అన్న మీరు పాల్గొని ఈ శ్రమ దోపిడీని ప్రతి ఒక్కరూ అరికట్టి ఎండగట్టాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రమ దోపిడీకి సంబంధించినటువంటి కోడ్లు ఇవి. ఇవి యాజమాన్యాలకి చట్టాలైనాయి. ఇది యాజమాన్యాలకి చట్టాలైనాయి. లేబర్లకు కోడ్లు అనేటువంటి పదంతో పేరు మార్చారు. ఇది వాళ్ళకి ఉరిశిక్షతో ఉండేటువంటి పరిస్థితి ఈ రోజున పని గంటలు పెంచుతూ ఉన్నారు. ఈ రోజున ఉత్పత్తి పెరుగుతుంది, మీరు పన్నెండు గంటలు పని చేయండి అంటే ఓపిక లేనప్పుడు మరి నాలుగు వస్తువులు తయారు చేసేవాడు ఒక వస్తువు తయారు చేస్తే ఉత్పత్తి ఎలా పెరుగుతుంది? ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నది కేంద్రం? కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి విధానాలు మీరు మార్చుకోకపోతే కార్మిక రంగం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ విధమైనటువంటి మానవహారాలతో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజా ఉద్యమాల్ని బలోపేతం చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటామని ఈ విషయంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీ కార్మికులందరికీ, అదే వామపక్షాలందరికీ కూడా మరి విప్లవాదన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
నాడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు ఒక కార్మిక చట్టాలనే కాదు, యావత్తు భారతదేశంలో ఉన్న రైతులు, రైతు కూలీలు, అదేవిధంగా చేతి వృత్తిదారులు అందరికి కూడా నష్టం జరిగే విధంగా వ్యవహరిస్తుంది. ఇలా ఆదాని, అంబానీ పెద్ద పెద్ద బడా కార్పొరేట్ సంస్థలకు ఈ యొక్క దేశాన్ని తాకట్లు పెట్టడానికి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి కార్మికులు, కర్షకులు, అందరూ విద్యార్థులు, మేధావులు, రైతులు, రైతు కూలీలు అంతా కూడా ఈ యొక్క సమస్యని వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా ముక్తకంఠంతో రోడ్డు మీదకి రావాలి. అదేవిధంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ యొక్క వామపక్ష వామపక్ష నాయకులకి, ఈ యొక్క కార్మిక సంఘాల నాయకులకి అందరికీ కూడా ఎంసీపీ పార్టీ తరపు నుంచి నేను విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
నమస్తే అండి. Devi enterprises electrical sanitary plumbing ఐటెంలో ఉన్నాయి మాకు. మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్, దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉన్నాయి. మాకు ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కరో మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్ నాలుగు ఇంచులో, ఐదు ఇంచులో, మూడు ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో. ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర్, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్ ఈ టైప్లో సింక్, ట్యాప్, నల్ల స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉన్నాయి. అల్ఫా సెట్ గన, మెటల్ బాక్స్, వైరింగ్ గోల్డ్ మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాక్స్ కంపెనీలో సినిక్ ఫెయిల్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో. ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటికి కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకుబడును. వేరే వెరైటీ ఐటమ్ కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా వస్తాయి. Thank you.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.